హలో గైస్, మనమైతే ఈరోజు కబడ్డీ టోర్నమెంట్ ఆడటానికి అయితే పోతున్నాం.
హాయ్ గాయ్స్, మేము మీ బాపట్ల దుర్గా. మేమందరం బాపట్ల దుర్గా కలిసి కబడ్డీ ఆడటానికి
ఇక్కడైతే మనం ఏడుగురం పోతున్నాం గైస్.
కప్పు గెలుచుకొని వస్తాం. బాపట్ల బాపట్ల దుర్గా అన్ని
ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ఆరుగురు ఉన్నాం. ముందర ఒక వ్యక్తి ఉన్నారు. వీళ్ళైతే బెస్ట్ రైడర్స్ వెనక ఉన్నారు.
డ్రైవర్ డ్రైవర్
అతను కూడా డిఫెండర్.
అదిగో ఏడైతే మన కోచ్ గాయస్.
మనం ఏడుగురం ఆటో మాట్లాడుకొని పోతున్నాం.
మీరు ఎక్కడైనా చూసినట్టయితే ఏమైనా కిరాయిలు ఉంటే మా కోచ్ నెంబర్ పెడదాం.
ఏదో ఊర్లో అయితే టోర్నమెంట్ ఉందంట. అక్కడ ఏడు వేలు ఫస్ట్ ప్రైజ్, మన వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ కొడదామని వెళ్తున్నాం గైస్.
మీరు కోచ్ కోచ్ నెంబర్ కింద ఇద్దాం గాయస్. వెంకీ, ఎలా ఆడతావు నువ్వు? ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
అక్కడికి పోయిన తర్వాత ఎలా ఉండిద్దో చూడాలి.
రైడా డిఫెన్సా?
ఆల్రౌండర్.
ఇతనైతే మీకు చాలా బాగా తెలిసే ఉంటాడు.
ఆల్రౌండర్ అంట. చెప్పాలి కొంచెం.
ఇతను వెంకీ అంటారు.
ఏనా రాజ్యం అని అంటారు, తెలిసే ఉంటాడు మీ అందరికి.
వీడి పేరైతే అఖిల్. వీడు అసలు మామూలుడు కాదు.
జన్నుకోడు అబ్బాయి అయితే.
వీడు కూడా నేను కూడా ఆడతారా అని వీడు కూడా వెళ్ళాడు గైస్.
ఇక్కడైతే మన నవీన్ ఏం తెలిసే ఉంటాడు మీకు, బుగ్గి అర్జున్ అబ్బాయి కొడుకు.
అక్కడ వెనక ఉంది బెస్ట్ రైడర్ గైస్. ఎప్పుడైతే మనం అక్కడ నుండి అయిపోయింది.
ఓకే గాయస్, ఎలా అయితే కప్పు గెలుచుకొని మేమైతే కబడ్డీకి పోయి వచ్చేటప్పుడు ఇక్కడ ఏరు కనబడితే ఏట్లు అయితే ఆగాము.
వచ్చేటప్పుడు ఏరు కనపడితే ఏట్లోకి అయితే పోతున్నాం. ఒక ఇద్దరైతే రానన్నారు.
ఇక్కడ మా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు.
ఒక ముగ్గురం నలుగురం కలిసి ఏట్లోకి పోయినాం గైస్.
ఇక్కడ అదిగో అక్కడ అవుపడే వాళ్ళు కూడా మా ఫ్రెండ్సే.
అక్కడైతే వాటర్ తీస్తుంటే వాటర్ తాగుతున్నారు మనోళ్ళు మొత్తం.
వీళ్ళంతా ఇప్పుడు ఈత కొడదామని పోయినాం.
ఎప్పుడూ చూడలేదు గైస్ ఇలాంటి వాటర్.
ఇక్కడ వాటర్ తీస్తుంటే వాటర్ చూస్తున్నారు.
మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్.
ఓకే గాయస్, హాయ్ గాయస్. ఏటైతే నా కొడుకులు మొత్తం వాటర్ తాగారు గాయస్.
మన వాళ్ళందరూ వాటర్ తాగారు. వాటర్ తాగి చిన్నగా ఇంకా బయలుదేరుతున్నారు.
ఇక్కడ మొత్తం మనోళ్ళు ఉన్నారు.
వీడైతే వీడియో తీయద్దురా అని ఉరికిస్తున్నాడు గాయస్. గాజు పెంకు పట్టుకొని ఉరికిస్తున్నాడు, సీసా పట్టుకొని.
కొడుకులు బెరగొడ్లు మునిగే కాడికి తెచ్చి ఈత కొడదామంటున్నారు గాయస్.
ఏడ మొత్తం బెర్రలే ఉన్నాయి గాయస్. బెర్రలు మునిగే కాడికి తెచ్చి ఈత కొడదాం అంటున్నారు.
మొత్తం బెర్రె మునుగుతున్నాయి గాయస్. ఏడైతే లోతు లేదు.
మనోడు అసలు ఆగట్లా, ఫుల్ ఎగ్జైట్మెంట్ గా ఉన్నాడు.
అక్కడ మన బెర్రలు ఉన్నాయి. ఇగో ఇక్కడైతే మనకి ఈ వ్యక్తి చాలా మందికి తెలిసే ఉంటాడు.
వీళ్ళైతే మంచిగా అక్కడే దిగుదాం, నడుములోతే వచ్చింది అని అన్నారు గాయస్.
ఈ నా కొడుకులు అయితే మొత్తం ఈత కొడదాం లోనకి పోయారు గాయస్.
మంచిగా స్విమ్మింగ్ అయితే అయిపోయింది.
అందరు లోనున్నారు గాయస్, స్విమ్మింగ్ వెళ్తున్నారు గాయస్.
చిన్నగా మనోళ్ళు ఒడ్డుకైతే వస్తున్నారు.
హలో మామ, ఇప్పుడైతే ఈత కొడతాం అయిపోయింది.
మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసాం గాయస్ ఈ రోజైతే.
చిన్నగా మా వాళ్ళు ఐదు నిమిషాల టైం ఇచ్చారు.
మీరు కూడా ఇలాంటి ఎంజాయ్మెంట్లు ఎన్నో చేసి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్.
ఈ టైంలో అయితే మనం ఈత కొట్టేసాం. ఇప్పుడు వెళ్తున్నాం గాయస్. అక్కడ మా ఫ్రెండ్స్ అయితే ఇద్దరు ఉన్నారు అక్కడ బ్రిడ్జి మీద.
ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్ట్ వీడియోస్ మీ ముందరికి తెస్తాను.
మీకు అవపడుతుంది ఆటో, జూమ్ చేస్తున్నాను.
ఇంకా మన ఈత కొడటానికి అయితే ఇంకొక ఇద్దరు రాలేదు గాయస్, ఆడే ఉన్నారు ఆటోలో అయితే.
ఇదిగోండి గాయస్, ఆ ఆటోలో అయితే మా ఫ్రెండ్స్ ఉన్నారు.
మనం ఇప్పుడు ఆటోలో పోయిన తర్వాత చూపిస్తాం వాళ్ళిద్దరు ఎవరెవరు.
ఇప్పుడైతే మళ్ళీ
ఇదిగోండి గాయస్, ఈ బ్లాక్ షర్ట్ అను వెనక బ్లూ షర్ట్ వీళ్ళిద్దరు అయితే రాలా.
హాయ్ గాయస్, ఇప్పుడైతే మొత్తం అయిపోయింది ఈత కొడతాం. ఈడ ఇగో వీళ్ళిద్దరు అయితే మా కాడికి రాలేదు గాయస్.
మనోడైతే కాకి తడిసినట్టు తడిసిండు. వీడు బట్టలు కూడా వేసుకోవట్లే గాయస్.
ఈత కొడదామని నా కొడుకులు చెప్పారు, మళ్ళీ వద్దని చెప్పారు.
మనోడు ఏందో చెప్తున్నాడు, ఓటేయండి ఓటేయండి అంటే నేలు చూపెట్టి.
సబ్స్క్రైబ్ చేయండి గాయస్, ఎంకరేజ్.
అదిగో సిక్స్ ప్యాక్ బాడీ రైడర్.
టైం అంటుంది గాయస్ ఈ నా కొడుకు.